కొన్ని కొన్ని ప్లేసెస్‌కి మనం ఎన్ని ఇయర్స్ నుంచి ఎన్ని సార్లు ప్లాన్ చేసినా క్యాన్సిల్ అవుతూనే ఉంటది. అదేంటో తెలీదు. ఆ టైంకి ఎళ్ళాలి, ఆ టైంకి నా దగ్గరికి రావాలి అని రాసి పెట్టుంటదేమో. వితిన్ టెన్ డేస్ కాదు, వన్ వీక్ కాదు, జస్ట్ టూ డేస్‌లో కన్ఫర్మ్ అయింది. నాకైతే ఆల్మోస్ట్ లాస్ట్ మినిట్ వరకి అసలు క్యాన్సిల్ అయిపోయిందిలేండి, ఇంకా ఇంక ఈసారి కూడా వెళ్ళము అనేసి కళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చేసినాయి అనమాట. అంత డిసప్పాయింట్ అయ్యి ఉండే నేను. ఎందుకంటే త్రీ మంత్స్ నుంచి గట్టిగా ట్రై చేస్తున్నాను. ప్రతిసారి ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతుంది. అందులోనూ మంచి శ్రీయు స్టూడియో స్టార్ట్ చేసినాక వన్ మంత్కే వెళ్దాం అనుకుని గట్టిగా ట్రై చేసా. అప్పుడు కూడా క్యాన్సిల్ అయింది. సో ఫైనల్లీ ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ ఒక వ్లాగ్ పెట్టేశాను తిరుపతికి వెళ్ళామనేసి. అది కూడా అనిల్ మొక్కు త్రీ ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉంది. సో ఫైనల్లీ గుట్టెక్కాలి. అండ్ ఇంకొకటి arunachalam, అదేంటో తెలీదు, నేను పెద్దగా డివోటీని కాకపోయినా కూడా ఆ ప్లేస్కి నేను చాలా కనెక్ట్ అయిపోయాను. అట్లీస్ట్ అక్కడ అడుగుపెట్టి ఆ ఎయిర్ని బ్రీత్ చేయాలి అని ఒక ఏమంటారు కోరిక అన్నమాట నాకు. సో ఫైనల్లీ గబగబా టూ డేస్ నిద్ర మానుకొని శ్రీయు స్టూడియో పని అండ్ ఇంట్లో పని, శ్రీయుని అనిల్ని చూసుకోవడానికి మమ్మీని రప్పించి ఓ my God హడావిడైతే సరిపోయింది. అండ్ నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ చాలామంది అడుగుతున్నారు కదా, పైన లింక్లో యాడ్ చేస్తాను, ట్యాగ్ చేస్తాను, జస్ట్ క్లిక్ చేయండి. And watch the full vlog to subscribe my channel.